Welcome to Geethams kitchen. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టబోతున్నానండి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు, కొలతలతో సహా చూపిస్తాను. ముందుగా హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకోవాలి. వాటిని నీట్గా కడిగి పెట్టుకొని పదన లేకుండానైతే తుడిచేసుకోవాలి. అన్నీ కలిపి ఒకటేసారి తుడవకండి, ఒకటొకటైతే తుడుచుకోండి, ఎందుకంటే వాటికి పదన అనేది ఉండదు. ఒక్కొక్క కాయకైతే ఇలా నేను చూపించినట్టుగా ఫోర్ సైడ్స్ కట్ చేసుకోండి, ఎందుకంటే అది చాలా బాగా ఉడుకుతుంది, లోపల కూడా కుక్ కావాలి కదా వాటిని, అందుకనే అలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అది వే వేడయ్యాక అందులో టూ టేబుల్ స్పూన్స్ మెంతులు అయితే వేయించుకోవాలి. అవి దోరగా వేయించుకోవాలండి. అవి వేగాక టూ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి, టూ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. అవి కూడా మంచిగా వేగేదాకా వేయించుకోవాలి. అవి చిటపటమనేలాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అవి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న ఉసిరికాయలను అయితే అందులో వేయాలి. వేసి అవి గోల్డ్ కలర్ వచ్చేదాకానైతే వేయింపుకోవాలి. నేను చూపిస్తాను, అలాగే వేయించుకోండి. ఇంకా ముందు దింపేస్తే మాత్రం పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. ఒక చిన్న బౌల్లో వాటర్ మరిగించుకోవాలి, ఎందుకంటే మరిగే వాటర్ని మనకు కావాల్సిన ఉసిరికాయలకి రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండునైతే తీసుకొని ఆ వాటర్ని అందులో పోసుకోవాలి. అలా పోసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అది అది వేడి అనేది పోయిన తర్వాత అది మెత్తగా చిక్కగా రావాలండి. మరో ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ చింతపండు గుజ్జునైతే వాటర్ లేకుండా ఉడికించుకోవాలండి. పొయ్యి మీద మంచిగా అందులో అసలు వాటర్ అనేది ఉండొద్దు, ఆయిల్ అనేది పైకి రావాలి. గిన్నెకు కూడా అతుక్కోదు చూడండి, అలా ఉండాలి. చింతపండు మిశ్రమాన్ని అయితే చల్లారేదాకానైతే పక్కన పెట్టుకోవాలండి. ముందుగా ఎంపుకున్న వాటినైతే మనం పొడి చేసి పెట్టుకోవాలి. అలాగే మూడు ఎల్లిగడ్డలు అయితే పొట్టు తీసుకొని అవి కూడా మిక్సీ పట్టుకోవాలి. మనం పోపు పెట్టుకోవడానికి ముందుగా కడాయి తీసుకొని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అది వేడయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు వేసుకోవాలండి. అందులో ఒక రెమ్మ రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకోవాలి. అవి క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ముందుగా పచ్చడ కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకోవాలి. అందులో చిన్న గ్లాసుడు కారం పొడి వేసుకోవాలి. నాకైతే దానితోటి మూడు గ్లాసులకు ఎక్కువ కాయలు అయితే అయినాయండి. నేను ఉప్పు ఎండలో పెట్టుకొని వేసుకుంటున్నాను. అలా ఎండలో పెట్టుకుంటే పచ్చడి అనేది ఖరాబ్ కాదు.
వన్ గ్లాసు కారం పొడికి హాఫ్ గ్లాసు ఉప్పు అయితే వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న అయితే హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువ వేసుకోవాలి. అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అవన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చేయితోటే కలుపుకోండి, అలాగైతేనే అవి మొత్తం మంచిగా కలిసిపోతాయి. స్పూన్ తోటి కలుపుకుంటేనైతే చేయితోటి కలుపుకునేలాగా ఉండదు, మంచిగా కలవాయి అన్నట్టు. అందుకనే చేయితోటి మాత్రమే కలుపుకోవాలి. మనం ముందుగా చించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను అయితే అందులో వేసుకోవాలండి. లేదంటే మీరు చించుకోకుండా అలాగైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. అందులోన చింతపండును కూడా వేసుకొని ముక్కలకి కూడా ఆ కారం అనేది మంచిగా పట్టేలాగా కాసేపు కలుపుకోండి. నిదానంగా నిమ్మలంగా కలుపుకోండి. ఇలా కాయలకి ఆ కారం అనేది మంచిగా పట్టిన తర్వాత మనం పోపు పెట్టుకున్న ఆయిల్ని అయితే అందులోకి అయితే వేసుకోవాలండి. ఆ వేసుకున్న ఆయిల్ని మొత్తం మంచిగా పచ్చడికి కలవాలి. అందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు తర్వాత మూడు రోజులకైనా కలవకపోతే తర్వాతనైనా వేసుకోవచ్చు. అది బాగా కలుపుకోండి, మంచిగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ అది సరిపోతుంది ఆయిల్. చూడండి ముక్క అనేది ఎంత మంచిగా విరుగుతుందో, అలా ఉండాలి కాయలైతే. అలా ముక్కలకి కారం అయితే పట్టేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత అందులో వన్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. అది కూడా మంచిగా కలవాలండి. ముక్కలకైతే చాలా మంచిగా కలవాలి. అలాగైతేనే ముక్క అనేది టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది, చాలా రోజులు వస్తుందండి. నిదానంగా కలుపుకోండి. అందులో ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసుకొని వేసుకున్న ఎల్లిపాయలు అయితే వేసుకోండి, అవి కూడా కలుపుకోండి. అంతేనండి. ఇది మళ్ళీ మూడు రోజుల తర్వాత చూడండి, మీకు ఉప్పు కారం సరిగా కలిసిందో లేదో, ఆయిల్ కూడా కలిసిందో లేదో చూసుకోండి. ఒకవేళ మీకు అందులో ఏదైనా తక్కువ ఉన్నట్టు అనిపిస్తే మూడో రోజుకి మాత్రం కలుపుకోండి, ఏమి కాదు పచ్చడ. ఇది గ్లాసు దాంట్లో పెట్టుకోండి పచ్చడి అనేది, స్టీల్ వాటిలోనైతే అస్సలు పెట్టుకోకండి. నా వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.